మంగళవారం భారత కమ్యూనిస్టు పార్టీ మార్కిస్టు సీపీఎం హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ముప్పైవ డివిజన్లోని టూ బీహెచ్కే ప్రక్కన జితేందర్ సింగ్ నగర్లో గుడిసెవాసుల సమస్యల పైన సీపీఎం సర్వే బృందం వెలికి తీసిన సమస్యలపైన సీపీఎం జిల్లా నాయకులు మంద సంపత్ మాట్లాడుతూ, గత ప్రభుత్వం సొంత ఇల్లు కళ నెరవేరుస్తామని చెప్పి ఇప్పటికీ టూ బీహెచ్కే నిర్మాణం పూర్తి అయ్యి పది సంవత్సరాల కాలం గడుస్తున్నా ఇప్పటికీ లబ్ధిదారులకు ఇవ్వకపోవటం వల్ల అనేక రకాలుగా స్థానికులు స్థానిక సమస్యలతో బాధపడుతున్నారు అని, కనీసం మంచినీటి సౌకర్యం కల్పించటం లేదు అని ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా విన్నవించుకున్నా పట్టించుకోకపోవటంతో పది రోజులుగా ఇబ్బందులకు గురి అవుతున్నారని అన్నారు. అలాగే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేయకపోవటం వల్ల ప్రజలు సీజన్లో ఎండకు చలికి వణుకుతూ, వర్షంలో ముంపుకు గురి అవుతూ, బురదలో పాములు, తేళ్లు, విష జ్వరాలతో, సీజనల్ వ్యాధులతో, అనారోగ్య సమస్యలతో చాలీ చాలని జీవితాలను కొనసాగిస్తున్నారని, సొంత ఇల్లు కల చూడకుండానే చనిపోయిన వారు ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఒకటి సున్నా ఆరు ఆరు సర్వే నెంబర్ గల భూమిని గత నలభై సంవత్సరాల క్రితం అప్పటి కాంగ్రెస్ మంత్రి హయగ్రీవాచారి తమ కుటుంబ సభ్యుల పేరుతో ఆక్రమణకు గురిచేస్తే సీపీఎం పార్టీ కేసు వేసి గెలిచి మళ్లీ ఆ భూమిని తిరిగి ప్రజల ఉపయోగం కోసం ప్రభుత్వానికి అప్పగించిన చరిత్ర ఘనత సీపీఎంది అని స్థానిక ప్రజలకు ఆయన గుర్తు చేశారు. వెంటనే స్థానిక మంచినీటి సమస్యతో పాటు వెంటనే డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు సౌరం రఘు, ఓరుగంటి స్వామి, రాజేష్, బొచ్చు సరోజన, రజని, శోభ, మణి, కోమల, మరి మరియమ్మ, రాధ, యథ, వసంత కుమరమ్మ తదితరులు పాల్గొన్నారు.